నమస్తే, నా పేరు షెఫ్ రమేష్. రాడిసన్ బ్లూ రిసార్ట్ విశాఖపట్నంలో నేను ఎగ్జిక్యూటివ్ షెఫ్ని. మేము రాజస్థానీ food festival చేస్తున్నాం. ఈ రోజు నుంచి 26వ తారీఖు డిన్నర్ వరకు చేస్తున్నాం. ప్రతిరోజు డిన్నర్లో ఉంటుంది. 6-7 ఓ క్లాక్ నుంచి 10:30 వరకు బుఫే ఉంటుంది. ఇందులో రాజస్థానీ food festival చేయడానికి సెలబ్రిటీ షెఫ్ రాజేష్ని జైపూర్ నుంచి తీసుకురావడం అయింది. సో రాజస్థానీ ఫుడ్ లాల్ మాస్, దాల్ బాటి చూర్మా, కేర్ సాంగరి, గేవర్, మాల్పువా, ఇంకా ఎన్నెన్నో డిష్లు ఉన్నాయి. మీరందరూ వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి. సో నేను vizag రాడిసన్ బ్లూ రిసార్ట్లో రెస్టారెంట్ మేనేజర్గా పనిచేస్తున్నానండి. సో ఈ రోజు నుంచి మొదలుకొని మనం ఈ నెల 26వ తేదీ వరకు ప్రతిరోజు డిన్నర్లోని రాజస్థానీ food festival అనేది స్టార్ట్ చేస్తాం. ఇది కాకుండా ఆదివారం పూట మధ్యాహ్నం కూడా మనం రాజస్థానీ food festival చేస్తున్నాం. దీనికోసం మనం షెఫ్ రాజేష్ని రాజస్థాన్ నుంచి స్పెషల్గా పిలవడం జరిగింది. ఈయన రాజస్థాన్ క్యూజిన్లోని బాగా అనుభవమైన వాళ్ళు. సో మీకు ఈ సమ్మర్లో బ్రేక్ ఈవెన్ లాగా, సో మీరు ఖాళీగా ఉంటే ఒకసారి మీ ఫ్యామిలీ అందరితోటి విజిట్ చేసి ఈ బుఫేని ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి మీరు రెస్ట్ ఆఫ్ the menu కూడా మీకు చూడొచ్చు. అది కాకుండా ఇంకా ప్రైజెస్ వరకు వస్తే మనకి 2000 రూపీస్ పర్ పర్సన్ పడుతుందండి డిన్నర్లోని. లంచ్లోని వచ్చేసరికి పర్ పర్సన్ 2500 రెండు సండే రోజుల్లోని. ఇది కాకుండా మీకు సారీ, సో టైమింగ్స్కి వచ్చేసరికి మనకి రాత్రి వచ్చేసరికి 2000 రూపాయలు ప్లస్ ట్యాక్సెస్ పడుతుందండి. అండ్ సండే బ్రంచ్ వచ్చేసరికి 2500 ప్లస్ ట్యాక్సెస్ పర్ పర్సన్ పడుతుందండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.